ఎందుకంటే మీరంతా పార్టీకి చాలా కష్టపడ్డారు. లాస్ట్ టైం ఈ ఈ రోజే నాన్నగారు కూడా మంత్రిగా ఎలక్ట్ అయినారు. దానికోసం ఈ రో- ఈ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఒక కేక్ కటింగ్ కూడా ఉందండి. దానికోసం మీరందరూ ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత కేక్ కటింగ్ కూడా చేయాలి మనమంతా. ఇంకొకటి అన్న, మనం మాట ఇచ్చినందుకు లాస్ట్ టైం ఎలక్షన్ లో కూడా చెప్పినాం, ఇది మన శిల్ప సేవ సమితిది, దాని మీద ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలా. ఎందుకంటే మా ఎలక్షన్ లో ఎందుకంటే ఎలక్షన్ లో ఎజెండా అనేది ఉంటే కంపల్సరీ మీరు దీని మీద దృష్టి పెట్టి మనకు ఇక్కడ న్యాయం చేయాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే టైం కూడా లేదు, మరి నాన్నగారు కేబినెట్ మీటింగ్ లో వెళ్ళాలి. దానికోసం అందరికీ మరొకసారి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.
మరి పెద్ద ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న హరన్న గారికి జనసేన పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఈ విజయంలో మా పాత్ర ఎంతో ఉందనేది అందరికీ తెలుసు. ఆ విధంగా మమ్మల్ని గుర్తించి మా జనసేన పార్టీకి ఒక డైరెక్ట్ పోస్ట్ ఇచ్చినందుకు కూడా వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
అంతకుముందు గోడౌన్స్ లో వాళ్ళకు డబ్బులు ఇచ్చేవాళ్ళు తక్కువ వడ్డీ. ఇప్పుడు గోడౌన్స్ దండిగా పెరిగాయి. కాకపోతే దాని మీద కూడా మీరు ఒకసారి దృష్టి సారించి అవసరం వస్తే నూనెపల్లిలో కొత్త గోడౌన్స్ కట్టి వాళ్ళకు ఆ విధంగా రైతులకు ఉపయోగపడే విధంగా మీరు రైతులకు సహాయం చేయాల్సిందిగా కొత్త కమిటీని సవినయంగా కోరుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.